హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను పకోడీ అండి. అందరూ తోటకూర వాటితో వేస్తారు, నేనేమో పొన్నగంటి ఆకుతో పకోడీ చేసి చూస్తున్నాను. మీరు ట్రై చేయండి. పొన్నగంటి ఆకు ఒక కట్టండి, అది చిన్న ముక్కల్లా కోసుకొని కడిగేసుకొని చిన్న ముక్కల్లా కోసుకొని పక్కన పెట్టుకోండి. అందులోనే శనగపిండి, పసుపు, కారం, ఇందులోనే టేస్ట్కి తగ్గ ఉప్పు అండి వేసుకొని, చిన్న వరిపిండి కప్పు శనగపిండి అయితే అరకప్పు బియ్యం పిండి వేసుకొని అందులోనే చిటికెడు బేకింగ్ పౌడరు వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని కొద్ది కొద్ది నీళ్ళు ఎక్కువ వేయకూడదండి. కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని పకోడీకి ఎలా కలుపుతామో అలా కలుపుకోండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోండి. ఇలాగా నేను ఉదయం బాబు క్యారేజీకని గబగబా చేస్తున్నానండి. ఇది 10 మినిట్స్లో అయిపోతుంది. మీరు ట్రై చేయండి. క్యారేజీలకు లంచ్ బాక్స్లో పెట్టడానికి బాగుంటుంది. పిల్లలు ఏ పప్పులన్నా నంచుకోవడానికి బాగుంటాయి. ఇలాంటి పకోడీని సాంబార్ రైస్కైనా బాగుంటుందండి. ప్రత్యేకంగా సాంబార్ పప్పుచారు అది చేసుకుంటే మేము ప్రత్యేకంగా ఉల్లి పకోడీ వేస్తామండి. కానీ ఇది ఇలా వేసి చూద్దామని వేసాను. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలుపుకోండి. లాస్ట్లో కలిపామనుకోండి స్మెల్ బాగుంటుంది. ఇంకా నేను మసాలా ఏం వేయలేదండి ఇందులోని. ఇలా నూనె మరిగాక ఇందులో పకోడీలా వేసుకొని వేయించేసుకొని తీసుకోవడమేనండి. అంతేనండి. ఎంతో టేస్టీ అయిన లంచ్ బాక్స్లోకి ఫేవర్ అయిన పకోడీ, పొన్నగంటి ఆకు పకోడీ అండి. మీరు ట్రై చేయండి, హెల్త్కి మంచిది. పిల్లలు మామూలుగా తినరు పొన్నగంటాకు అంటే. ఇలా పకోడీ రూపంలో పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you.